Hi everyone, welcome to Raju Lakka YouTube channel. ఎవరైతే నా యొక్క ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో నా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జూన్ నెలకు సంబంధించిన పెన్షన్స్ను ఈరోజు విడుదల కావడం జరిగిందండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వృద్ధులు, వృత్తంతులు, ఒంటరి మహిళలు మరియు బీడీ కార్మికులు మరియు వికలాంగులకు పింఛన్స్ విడుదల చేయడం జరిగిందండి. పింఛన్లు పాత పద్ధతిలోనే విడుదల కావడం జరిగింది. వృద్ధులకు 2016 మరియు వికలాంగులకు 4016 విడుదల చేయడం జరిగింది. ఈరోజు వరంగల్ జిల్లాల వారికి విడుదల కావడం జరిగిందండి. మీరు మీ యొక్క బ్యాంకులలో చెక్ చేసుకోగలరు. పోస్ట్ ఆఫీస్ వారికి అయితే వారి యొక్క ఖాతాలోకి నేరుగా జమ చేయడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, మరిన్ని వీడియోల కోసం నా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి. Thanks for watching.